ఈరోజు TomatoBajjiChallenge win కాని వాళ్ళు ఈ మిరపకాయ బజ్జీ తినాలన్నమాట. ఓకే, స్టార్ట్ చేయండి. ఇటు జరుపుతున్నా, పట్టుకోండి, త్వరగా తినాలి. విన్ కాని వాళ్ళు బజ్జీ మిరపకాయ తినాల్సి వస్తుంది. పిండుకో, పిండుకొని తిను త్వరగా, ఫాస్ట్. చెల్లిది అయిపోతుంది, చెల్లిది అయిపోతుంది, త్వరగా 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 తినాలి, అయిపోతుంది. ఎలా ఉంది టేస్ట్?
సూపర్.
సూపరా? ఎలా ఉంది? నిమ్మకాయ పిండుకున్నావుగా, బాగుందా? బాగుందా? బొరుగులు బాగున్నాయా? టమాటోలు కలిపి చేశాను.
అదే బొరుగులు అంతా వస్తుంది.
బొరుగులంతా తింటాడు, వాడే తింటాడు. కానీ అలా ఎవరైతే విన్ కారో వాళ్ళు బజ్జీ తినాలి, మిరపకాయ బజ్జీ తినాలి. ఎవరిదైపోతుంది? అన్నయ్య విన్ అవుతున్నాడు. అన్నయ్యే ఫస్ట్, అన్నయ్యే ఫస్ట్ వస్తున్నాడు. అయిపోయిందా? అయిపోయిందా? చెల్లి విన్ అయింది. కింద ఉన్నాయా? సరే, కింద పడి కూడా అంట తినాలి. సరే తిను, అవి కూడా తిను, అవి కూడా తిను, తిను తిను. అన్నయ్య కొనుక్కుంటున్నాడు. తిను తిను ఫాస్ట్. అయిపోయిందా? నోట్లో ఉన్నది కూడా తినాలి, నోట్లో ఉన్నది కూడా తినాలి. ఎందుకంటే ఎవరు త్వరగా నవ్వులేసి తింటారో. ఈ ప్లేట్లో ఉన్నదంతా నీదే. నోట్లో ఉన్నది ఎందుకు తీసావు? పట్టట్లేదా? తిను, నెమ్మదిగానే తిను. కానీ ఇప్పుడు చెల్లి విన్ అయినట్లు లెక్క, ఎందుకంటే ప్లేట్లో మొత్తం నీదే ఉంది. ప్లేట్లో చూసుకో, మొత్తం నీదే ఉంది. కాబట్టి మిరపకాయ బజ్జీ కూడా నువ్వే తినాల్సి వచ్చింది ఇప్పుడు. నో వే, తినాల్సిందే, తప్పదు. ఎందుకంటే నువ్వు స్పీడ్గా తినలేదు, చెల్లిది అయిపోయింది, మొత్తం ఏమో ప్లేట్లో పడేసావు, కాబట్టి నువ్వే తినాలి. త్వరగా తిను. చెల్లి నవ్వులే లోపల కూడా తినేయచ్చు, ఇంకా టైం ఉంది, చెల్లి నోట్లో ఉంది అది ఇంకా. కాబట్టి ఈ లోపల నువ్వు ఇది తినేసి కంప్లీట్ చేసేయచ్చు. కానీ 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 అయిపోయింది, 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 చెల్లిది అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఓకే, చెల్లి విన్. లేదు, అది నీది కదా, నీది అది.
ఇంకో 5 మినిట్స్ ఉంది.
తినాల్సిందే ఇప్పుడు నువ్వు ఇదంతా తినాల్సిందే.
స్టాప్ చేయి. చీటింగ్ చీటింగ్
ఏడ చీటింగ్ చేయలేదు,
ఇదేంది ఇక్కడ కింద పడేసింది?
నువ్వు ఇంకా పడేసావు కదా, నీది ఎక్కువ ఉంది, చెల్లి తక్కువ ఉంది.
కొన్ని. అవును.
నువ్వు ఇప్పుడు సరే ఇంకా అది పక్కన పెట్టి ఇప్పుడు తిను. ఇప్పుడు ఇది కొరకాల్సిందే, ఒక ముక్కన బయట చేయాల్సిందే, తప్పదు. తిను తిను తిని చూపించాలి ఒక బైట్.
అని తినకు.
నిమ్మకాయ పిండుకుంటావా? ఓకే పిండుకో.
నాకు నచ్చింది అది.
ఎందుకంటే విన్ కానప్పుడు ఇవి టాస్క్ చేయాల్సిందే. చూడు కింద పోతుంది. కొరుకు. ఎలా ఉంది? ఓకేనా? తిను మరి, అది కంప్లీట్ చేయి. ఇంకో బయట కొరకు.
నేను విన్నానయ్యా.
అవును, ఎప్పుడు చెల్లియే విన్ అవుతుంది, నువ్వెప్పుడు విన్ అవుతావు?
నాకు రాదు తినే అంత తినడం.
అది కాంపిటీషన్ విన్ అవ్వాలని చెప్పేసి తినేస్తుంది.
అది ఫుడ్ కాంపిటీషన్. నేనైతే.
తినాలి, విన్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు thanks for watching. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫుడ్ ఛాలెంజెస్ ఇంకా మీదట రాబోతూ ఉంటాయి. సో ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతి వీడియో చూడాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. Please do subscribe.